హలో అందరికి, welcome back to my channel. ఏంటబ్బా వీళ్ళు ఎక్కడికి రెడీ అయిపోయారు అనుకుంటున్నారా? ఈసారి అయితే టెంపుల్ కి కాదు, గృహప్రవేశానికి. అది ఎవరిదో కాదు, మా పిన్ని వాళ్ళదన్నమాట. మేమందరం రెడీ అవుతుంటే పాపం మా షిరోగడ్ ఫీల్ అవుతున్నాడు. చేసేది ఏం లేదు, పాపం ఇంట్లో పెట్టి వచ్చేసాము. ఇక్కడ అంతా రెడీ చేస్తున్నారు చూడండి పూజకి. గృహప్రవేశం కాబట్టి ఫస్ట్ పాలు పొంగించారు, ఆ తర్వాత సత్యనారాయణ వ్రతం చేస్తారు. అందుకే ఇక్కడ ప్రిపరేషన్స్ అవుతున్నాయి. పూజ చూసేయండి, ఆ తర్వాత హౌస్ టూర్ చూపిస్తాను మీకు. మొత్తం తిరిగి ఇల్లంతా చూసుకుంటున్నాడు. అందరు రెడీ అవుతున్నారు. నాకేం చేయాలో తెలియక వాళ్ళ గోల్డ్ జ్యువెలరీ ఉంటే ఇలా వేసుకొని చూస్తున్నాను చూడండి. అటాక్ చేసినారు అని దొరికినాడు, బాగా దొరికినాడు.
ఆయన నేను వస్తానని చెప్పాడు. మ్యాక్సిమం ఎయిట్ థర్టీకి అయితే నేను వస్తాను అన్నాడు. సరే అండి, మీరే రండి, ఎయిట్ థర్టీ అయితే పర్లేదు అన్న.
బాబాయ్కి, పిన్నికి, వాళ్ళ పిల్లలకి ఒడిబియ్యం పోస్తారు. సో దానికోసమే మా అమ్మమ్మ ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటుంది. ఒకటి మా బాబాయ్కి, ఇంకోటి మా పిన్నికి ఒడిబియ్యం ఇలా పోస్తారు. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని చెప్పి చూపిస్తున్నాను.
వీళ్ళు పోయి చెప్తారు ముందు. అబ్బా, వాళ్ళ క్యాబ్ బుక్ చేసి కూడా మనమే చేయాలి అది కూడా.
ఆ చిన్నోడు చాతనైన కాటికి అల్లరి చేసి పడుకున్నాడు.
సంసారాబ్దముఖాం సర్వతో మంగళం. ఏదమ్మా నెయ్యి ఏదమ్మా? అమ్మా సూర్యాదీన వాతాగ్రహాణం గోవింద మంచి దాహం మీద ఉంటాడు ఇద్దరు. గోవిందాయ నమః. వెనక్కి వేసుకోండి. ప్రాణమ్యాహ ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిపాలకాః. ఓం భూ ఓం భువః ఓం సువాహ ఓం జనః ఓం మహః ఓం తపః. సరే దక్షిణాయనే శరదృతు కార్తీకమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభయోగే శుభకరణే. చతుర్భుజం మధ్యలో కాకుండా ఇట్లా నువ్వు పిల్లలు శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ చైవ కృష్ణా గోదావరి సరస్వతి దేవా
సొంతిల్లు అనేది ఎవరికైనా కల కదా. మా పిన్ని కల ఈ రోజు నెరవేరింది. మేమందరం మా పిన్ని కోసం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎప్పుడైనా మనం లైఫ్ లో ఎదగాలన్నా, ఏదైనా సాధించాలన్నా వేరే వాళ్ళని చూసి కుళ్ళుకోవడం కాదు, మనం ఎలా ఎదగాలని చెప్పి ఆలోచించాలి. అప్పుడే మనం మంచి పొజిషన్ లోకి వెళ్తాం. ఆ కొందరు ఉంటారు, మనం ఏ సాధించినా కూడా అది పెద్దదైనా కూడా చాలా చిన్నదిగా చూపించాలని చూస్తారు. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకూడదు. వాళ్ళకి మనం ఏం చేసినా కూడా నచ్చదు. మన సక్సెస్ అంటే వాళ్ళకి అస్సలు నచ్చదు.
వెంకటరమణ
గోవిందా
రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామికి జై.
జై.
ఏది డబ్బులు డబ్బులు
అదే
వాతావరణం ఉంటుంది. స్వచ్ఛమైన వాతావరణం ఉన్నదనుకోండి, ఆక్సిజన్ లెవెల్ పెరుగుతాయి. అందరూ కూడా ఆరోగ్యం బాగా ఉన్నవారు అనుకోండి. ఎప్పుడు పూర్తయినట్టు సత్యనారాయణ వ్రతం అనేది ప్రసాదం, తీర్థం ప్రసాదం తీసుకున్న తర్వాతే మనకి మనం సమర్పయామి. అలాగే ఈసారి చూపించండి స్వామివారికి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. నీరు విడిచిపెట్టండి. మధ్య మధ్య ఆచమనం సమర్పయామి. కర్పూరాన్ని వెలిగించండి. మీకు అక్క చెల్లెలు ఉన్నారు ఎవరు?
ఉన్నారు.
పిలవండి వాళ్ళకి. అందరూ కళ్ళు కట్టుకోండి.
చంద్రీష్.
బహుపుత్రలాభం. మీరు పట్టుకోమా. మీరు చెప్పండి అల్లుడు గారు,
అల్లుడు గారు,
మీ నూతన గృహప్రవేశమందు, మీ నూతన
నేను తన
గృహప్రవేశమందు మీ మామగారు కోటేశ్వరుడు, బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ఇచ్చేవంతుడు అయినటువంటి మీ ఇంటి పేరు.
గృహప్రవేశమందు మీ మామగారు కోటేశ్వరుడు, బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, విషయవంతుడు అయినటువంటి మీ ఇంటి పేరు అమరావతి.
అమరావతి.
అయితే అమరావతిలో పొలం కావాలి మనకి ఇప్పుడు. విన్నారా? అమరావతి మీ పేరు
అమరావతి వెంకటరాముడు.
వెంకటరామరెడ్డి, వెంకట్రామ్ అంతేనా?
వెంకటరామయ్య.
కుమార్తెని మనవల్ని ఆశీర్వదించి మనస్ఫూర్తిగా.
కుమార్తెని మనవల్ని ఆశ్రయించి మనస్ఫూర్తిగా
ఎక్కడ వాస్తవ్యులు మీరు?
కర్నూలు.
కర్నూలు కర్నూలులోని
కర్నూలులోని ఎకరం పొలం, ఎకరం పొలం అయితే నిలబడిపోతున్నాడు ఆయన. ఎక్కడ దొరికాడు బాబు అనేసి. ధనం ధాన్యం. రండి, ఆయనకేమండి మీ వారికి ధనం ధాన్యం. అక్షతలు వేయండి. ధనం ధాన్యం బహుపుత్రలాభం మనవడికి ఇవ్వండి. అది ఇంకొక ఇల్లు కొంటారు, అందులో సందేహమేమీ లేదు.
ఆనందంగా చక్కగాను ఆనందంగా ఉన్నాడు. మనవలు పోయండి, ఇద్దరు చూస్తున్నారు. ఇటా నువ్వు తాత దండం పెట్టు, లేకపోతే దండం పట్టే పట్టు.
అండ్ ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. సో వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి తెచ్చారు. మొత్తం ఇలా నీట్ గా కవర్స్ లో పెట్టి పెట్టారు.
దాంట్లో పెద్దవాళ్ళు తీస్తారు.
ఇప్పుడు నేను మీకు భోజనాలు ఎక్కడ పెడుతున్నారో చూపిస్తాను. One minute.
వేడి వేడి రైస్.
చపాతి, బిర్యానీ, కర్రీ, ఇదేదో ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇది పప్పు, రైస్. మొత్తానికి ఇదైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఓకే, ఇంతకంటే ఎక్కువ నేను క్యాప్చర్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను గోడెక్కాను. ఎంట్రన్స్. ఓకే, ఎంటర్ అవ్వగానే ఇది హాల్. చూడండి ఇలా ఉంది. పైన పిఓపి ఏమో ఇట్లా సేమ్. కింద వచ్చేసి కొంచెం మనకి యూనిట్ ఇచ్చారు స్టోర్ చేసుకోవడానికి ఇట్లా. ఓకే, క్లోజ్ చేసేయి. నెక్స్ట్ ఇది ఒక డ్రా, ఇదొక డ్రా, ఇక్కడ కూడా ఒక డ్రా ఉంది అట్లా. అదనమాట విషయం అండి. ఓపెన్ చేయి. ఇక్కడ కూడా స్టోరేజ్ యూనిట్ అనమాట. సో ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషం రిషి, కింద కూడా అలా అనమాట. క్లోజ్ చేసే అదనమాట. ఇంత స్టోరేజ్ ఉంటే ప్లేస్ ఇచ్చారనుకోండి, అన్నీ మంచిగా పెట్టుకోవచ్చు అట్లా. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇప్పుడు ఈరోజు వండించిన భోజనాలు అనమాట మిగిలిపోయాయి. సో అందరికి పెట్టిస్తున్నాము. మీరు ఎందుకు క్రాకర్స్ కోసం కొట్లాడుతున్నారు? నో, పైకి వెళ్ళి కాల్చుకుందాం. ఓవరాల్గా ఒక నిమిషం, ఇదైతే హాల్ చూపించాను కదా.
ఇది పిఓపి. ఓకే, డైనింగ్ ఏరియా అనమాట ఇది. ఇట్లుంది. ఇప్పుడే పూజ అయింది కాబట్టి అన్ని సామాన్లు ఇక్కడ ఉన్నాయి. pooja రూమ్ అనమాట. ఓపెన్ చేయి, చూడండి. ఓపెన్ చేస్తే ఇట్లా కింద డ్రాస్ పెట్టించుకుంది. ఓకే, ఇంకొకటి ఏమైనా స్టోర్ చేసుకోవడానికి ఇట్లుందనమాట. ఓకే, కూడా స్టోరేజ్ ప్లేస్ ఇచ్చినారు చూడండి సైడ్కి, ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు కింద కూడా. ఓకే, క్లోజ్ చేసి. ఇవి వచ్చేసి బెడ్రూమ్స్. దానికి మధ్యలో కామన్గా ఒక బాత్రూమ్ ఉంది. ఇది ఒక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి మొత్తం ఇట్లా. సో దీనికి స్లైడ్స్ ఇచ్చారనమాట. ఓపెన్ చేయి, అట్లా మొత్తం ఇట్లా. పైనేమో ఇట్లా కబోర్డ్స్ ఇచ్చారు. పైన పిఓపి మొత్తం ఇట్లా. ఓవరాల్గా రూమ్ అయితే ఇట్లా ఉందన్నమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ ఒక వెంటిలేషన్ వచ్చింది. ఇది మెయిన్ డోరు. ఓకే, ఇది వచ్చేసి కబోర్డ్. ఇట్లా వెనకాలకి వస్తే మొత్తం రూమ్ అయితే ఇంత పెద్దగా ఉంది. ఇది ఇంకొక బెడ్రూము, మా పిన్ని వాళ్ళది, పిన్ని బాబాయ్ వాళ్ళది.
ఈ బెడ్రూమ్ కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది.
సో కబోర్డ్స్, ఇంకా స్లైడ్స్, ఇంకా పిఓపి అయితే. ఎక్కడికి వెళ్తున్నావు రిషి? క్రాకర్స్ కాల్చడానికి వెళ్తున్నావు, పో.
నెక్స్ట్ ఇదేమో కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్.
ఇది ఒక లైట్ అండి,
ఇదంతా కబోర్డ్, పైన అంతా కబోర్డ్స్ పెట్టించారు చూడండి అలాగా. ఇట్లా వెళ్తే పైన కూడా మొత్తం ఇట్లా కబోర్డ్స్ పెట్టించినారు.
ఓకే,
హలో ఫ్రెండ్స్, ఇంకా పైకి వచ్చేసి మా అన్న చుచ్చుబుడ్డులు అయితే కాలుస్తున్నాడు అనమాట.
గాలి కవి అగ్గిపెట్టె వెలగడం లేదు ఫ్రెండ్స్.
గాలికి ఆ అగ్గిపెట్టెలన్నీ చూడండి ఎలగకుండా ఇట్లా పడిపోతున్నాయి పాపం వాటర్లో. మా అన్న అగరబత్తులు తెచ్చుకోమంటే తెచ్చుకోకుండా నేను దీనిలోనే పేలుస్తాననేసి పేలుస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చింది. మా రిషిగాడు గిఫ్ట్లు ఓపెన్ చేసుకుంటున్నాడు, మా చిన్నోడు ఆడుకుంటున్నాడు. ఇవన్నీ ఇట్లా ఓపెన్ చేసుకుంటున్నాడు.
ఏం కాదు, వదిలేయాలి అంతే. వాళ్ళకంటే లేకపోతే జస్ట్ క్యాజువల్గా ప్రే చేసేసాను.
ఊరికి వస్తాను అన్నారు.
ఓకే.
ఇక్కడ మా పిన్నికి వెండి సామాన్లు వచ్చినాయి, చూద్దాం ఆగా ఏమొచ్చినాయో. ఇది ఇది కుంకుమకి పసుపుకి మనం పూజకు వాడుకుంటాం కదా, ఇది మా పిన్ని ఇచ్చింది.
కత్తెర తెచ్చుకోకుండా
మా పిన్నికి గిఫ్ట్ ఇంకొక పిన్ని ఇచ్చింది. ఇది కూడా ఒక వెండి సామాను వాళ్ళు వెలిగించుకోవడానికి చూడండి, అదన్నమాట.
ఏమన్నా? ఆహా, ఏం రాలే. Thanks హాల్లో తల్లి.
ఇవంతా క్యాష్ వచ్చింది, తర్వాత మా మా పిన్ని కౌంట్ చేసుకుంటుంది అనమాట. అట్లా ఇంకా ఇక్కడ గిఫ్ట్స్ వచ్చాయి, ఇంకా ఓపెన్ చేస్తున్నారు.
లుల్లు మాల వెనకాల ఉన్నారా?
ఇక్కడ ఒక లైట్ వచ్చింది చూడండి.
ఎవరు?
ఆ కొంచెం లుల్లు మాల దాటి వాళ్ళే.
ఇదేంటిది చూపి రిషి, రాధాకృష్ణ.
పేరు ఎవ్వరు ఏమి ఇస్తలేరు. చూపి అది ఏంటిది చెప్పు. ఓయ్, వాళ్ళు కరెంట్ పని చేసుకుని వాళ్ళు ఇది లోపల గణేష్ స్వామి ఇచ్చింది అది.
మా చిన్నోడు ఇక్కడ కవర్తో ఆట పెట్టి చూపి వెంకటేశ్వర స్వామి. అబ్బా వెంకటేశ్వర స్వామి సూపర్ ఉంది. జ్యూస్ సెట్ బాగుంది. ఏమేం చిన్నోడు. ఇంకెవరో ఈ బాక్స్ సెట్ ఇచ్చారనమాట, బాగుంది. ఇంకొచ్చే గిఫ్ట్లో ఓపెన్ చేయాలి.
ఇలా జరిగిందండి మా పిన్ని వాళ్ళ గృహప్రవేశం. మా పిల్లల సంతోషానికి అయితే అస్సలు హద్దు లేదు. ఇంకా మా పిన్ని ఇలాంటి ఇల్లు ఇంకొకటి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. వీడియో ఎండ్ చేసే ముందు నేను ఒకటే చెప్తాను, ఎంతమంది మనల్ని ఎంత తక్కువ చూపించినా సరే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. పెళ్లి చేసుకున్న తర్వాత కష్టం ఇష్టం రెండు కలిసి ఉంటాయి. అవన్నీ తట్టుకొని మనం నిలబడి మన ప్రయత్నం మనం న్యాయంగా చేస్తే దేవుడు మనకి ఎప్పుడో ఒకసారి హెల్ప్ చేస్తాడు. దానికి మా పిన్ని బాబాయ్ వాళ్ళ ఎగ్జాంపుల్. ఎవరో చెప్పింది విని మనం మనసుకి ఎక్కించుకున్నాం అనుకోండి, మనం బంధాలను దూరం చేసుకుంటాము, అక్కడ ఆగిపోతాము. ఇదండి ఈ రోజు వీడియో. మీకు గనక మా పిన్ని వాళ్ళ ఇల్లు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye, meet you all in my next vlog.